జరిగే సదస్సుల యొక్క ఇస్తేమా అంటే ఇంతకుముందు కూడా మనం
तीन बार बोली मैं क्या को सी एम को दिखाया सर, इमीडिएट नहीं करो तो बिल पास हुआ तो खत्म है सर। बिल पास हुआ तो हम इम्प्लीमेंट करना। బీజేపీలో కూడా ట్రైన్ చేస్తుంటారట మాట్లాడి, హిందీలో మాట్లాడడానికి. కాబట్టి నేషనల్ లాంగ్వేజ్ this is. కైకు झगड़ा हुआ बोले तो रात को बोला मैं, झगड़ा కైకు हुआ, ఎందుకు కొట్లాడి పెట్టారంటే ఈయన వీళ్ళను బుడ్డ రాజశేఖరుడి మీద ఒక వ్యతిరేకత తీసుకురావాలా, ఆయన వ్యతిరేకత రావాలంటే ఉండే కొన్ని ఈయన కొట్టాలా, వాడు ఈయన కొట్టినాడు, సరిపోయా.
ఈ ఏదైతే ఆత్మకూరులో ఈ ఇస్తమా జరుపుకోవడం రాయలసీమ స్థాయిలో జరగడం అనేది ఆ రోజు నా దగ్గరికి రెండు నెలల కిందట ఆత్మకూరు నుంచి అందరూ కూడా పెద్దలందరూ, మైనార్టీ పెద్దలందరూ వచ్చి మాట్లాడడం జరిగింది. ఇది నేను ఆ రోజే చెప్పాను, ఒక మాకు అదృష్టం ఇది, ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రాం మనకు రావడం అనేది చాలా అదృష్టము. ఎందుకంటే జిల్లాలో జిల్లాలో గతంలో పోయినసారి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కర్నూలు మన గుమ్మడి జిల్లా అప్పుడు కర్నూలులో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఇస్తమా కార్యక్రమం జరిగింది. చాలా బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేశారు. అప్పుడు కూడా కమిటీ పెద్దలందరూ కూడా మీరందరూ పాల్గొని ఆ రోజు మన గౌరవ మంత్రివర్యులు ఫరూక్ గారే ఉన్నారు, ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. నాకు తెలిసి మొట్టమొదటిసారి ముస్లిం మైనార్టీ సోదరులు ప్రభుత్వం నుంచి ఇచ్చే సహకారం తీసుకోవడం జరిగింది. ఎప్పుడైనా ఫస్ట్ టైం అనుకుంటా, ఎప్పుడు ఎవరు కూడా అటువంటి సాయం చేయలేదు. పెద్ద ఎత్తున పది కోట్ల రూపాయలు ఆ రోజు ఏపీలో కాదు, నాకు తెలిసి భారతదేశంలోనే ఫస్ట్ ఉంటుంది, ఎప్పుడు ఎవరు కూడా చేయలే. అది ముస్లిం మైనార్టీల పట్ల తెలుగుదేశం పార్టీకి ఉన్న ప్రేమ అభిమానం గుర్తుపెట్టుకోండి దయచేసి. డబ్బులు ముఖ్యమంత్రి గారిని కలుస్తాం, వీళ్ళు అమౌంట్ కూడా చెప్పలేదు మాకు, ఇంత అవుతుంది ఇంత అవుతుంది కూడా చెప్పలేదు వాస్తవంగా. ఫరూక్ అన్న చెప్తే మేము అన్న ఒక కోటి కోటిన్నర ఖచ్చితంగా కావాల్సి వస్తుంది. మానవులు అడిగింది ముప్పై నాలుగు లక్షలు ఇస్తే చాలంటున్నారు. ఇది ముప్పై నాలుగు లక్షలతో అయ్యే పని కాదు. ఇది డిపార్ట్మెంట్కు మీ కరెంటు బిల్లే వస్తుంది యాభై అరవై లక్షలు. సో అప్పుడు ఫరూక్ అన్నతో మాట్లాడి సాయం సీఎం గారిని కలిసారని మొన్న అసెంబ్లీ ఉన్నప్పుడు కూడా సారు బిజీగా ఉంటే కూడా రెండు మూడు సార్లు ప్రయత్నం చేసి సార్ను కలిసి లెటర్ ఇచ్చేసి కలెక్టర్ గారికి చెప్పండి, కలెక్టర్ గారికి చెప్తే కలెక్టర్ గారు ఎస్పీ గారు అంతా చూసుకుంటారని చెప్పి చెప్పి ఒక వన్ అండ్ హాఫ్ క్రోర్కు ఇప్పుడు కలెక్టర్ గారు కూడా రికమెండ్ చేసినారు.
సో ఇవన్నీ కావాలని మేడం గారితో మాట్లాడి ఎస్పీ గారు కూడా చెప్పి రాండి సార్ రేపు ట్రాఫిక్ ఇవన్నీ, ఎందుకంటే రెండు లక్షలు పైబడి వస్తారంటున్నారు, ఇబ్బంది అవుతుంది, మీరు కూడా రావాలంటే ఎస్పీ గారు కలెక్టర్ గారు అందరు రావడం కూడా జరిగింది.
ప్రార్థన చేసుకోవడానికి వేరే, పార్కింగ్ వేరే, తర్వాత టాయిలెట్స్, తర్వాత ఈ భోజనశాల ఏర్పాటు చేసుకోవడానికి పెట్టారు. చాలా పెద్ద ఎత్తున ఇస్తమా జరుగుతూ ఉంది. మరి రాజశేఖర రెడ్డి గారు అన్ని కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. ఈరోజు కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, జిల్లా అధికారులందరూ కూడా రావడం జరిగింది. దీని ప్రీ ఇలా కంప్లీట్ కాదు, ఇలా ప్రీ అంతే సమావేశం అమౌంట్ చెప్తా కానీ. కాబట్టి ఈడ జరగాల్సింది మేజర్గా ఏమంటే మీకు చాలా పని ఉంటుంది. ఎస్పీ గారికి పని ఎక్కువ ఉంటుంది. మా మేడం అంటే మేమంటే ప్రభుత్వం తరఫున కొంచెం ఫైనాన్స్ గురించి చేస్తాం. కానీ ఇక్కడ ఉండే వాళ్ళు, వాళ్ళు లోకల్గా ఉండే వాళ్ళు ఎవరైతే ముస్లిమ్స్ ఎవరో వారు కావడం కమిటీ ఏర్పాటు చేసుకోవాలా, ఏ సైకిల్ మోటార్ లోపల పోవాలా, ఏ వెహికల్ లోపల పోవాలా వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకోవాలా. అది వాళ్ళు ఎవరికి పాస్పోర్ట్ పాస్ ఇవ్వాలా, పాస్పోర్ట్ ఏది ఇవ్వాలా, అది ఉంటాయి కదా వాళ్ళ గుర్తులు, అది వాళ్ళు చూసుకోవాల్సింది కానీ మా సంబంధం కాదు. ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మళ్ళీ మీరు మా మీద రాస్తారు. కాబట్టి ఇక్కడ అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాము. సర్వ సదుపాయాలతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా దాని వెనకాల ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారి సమ్మతితోనే ఈ రోజు కార్యక్రమం చేస్తున్నాం. రాజా గారు చాలా ఆతృతతో మన కౌన్సిల్ చెప్తే కదా, కౌన్సిల్ సమావేశంలో పాపం నిలబడినాడు ఆయన. నేను కూడా చాలా ఫీల్ అయ్యాను, నువ్వేంది ఆయన నిలబడమని చెప్పి. మళ్ళీ పోయి సీఎం గారితో మాట్లాడాను, సీఎం గారు కూడా మాట్లాడారు. మన కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చినాయి. మళ్ళీ దీన్ని చాలా బాగా చేస్తాం. ఎక్కడ కూడా తక్కువ కాకుండా ప్రభుత్వం తరపున మేజర్గా కరెంట్ బిల్లు అది ప్రభుత్వం తీసుకోవడం, వాటర్ పైప్ లైన్స్ ఏవి ఉన్నాయి టెంపరీవి అవన్నీ కూడా కలెక్టర్ గారు చూసుకుంటారు. సమావేశాలు మీటింగ్లు ఎవరంటే చిన్న చిన్న అధికారులు పిలిపించి మాట్లాడకూడదు. ఆర్ఎండ్బీలతో పని ఉంది, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో ఏం పని ఉంది, మున్సిపల్ కమిషనర్తో ఏం పని ఉంది, అవన్నీ కలెక్టర్ గారు వాళ్ళ టీం ఏర్పాటు చేసి వాళ్ళు చూసుకుంటారు. పోలీసులు గురించి అయితే ఇంకా ఎస్పీ గారు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. దాని గురించి ఆలోచన లేదు. మూడు వందల ఎకరాలు అంటే చాలా పెద్ద ఎత్తు మన రైతులకు డబ్బులు ఇచ్చి తీసుకున్నారు వీళ్ళు. మరి ఇక్కడ జరపాలని ఆలోచన ఉంది వాళ్ళకి. మంచి మంచి జరగాలంటే ఇక్కడ కోరుకుంటాం, శాంతి జరగాలంటే కదా, ఇస్లాం అంటే శాంతి, పీస్. వాడు పీస్ జరగాలనేది కోరుకుంటాడు. ఇక్కడ గతంలో చాలా మంది చాలా దుష్ట శక్తులు కూడా కులాలు మతాలు రెచ్చగొట్టాలని చేసినారు, కానీ ఏమీ జరగలేదు. ప్రశాంతంగా ఉంది. ఈ ప్రశాంతతను బుడ్డా రాజశేఖర్ గారు ప్రశాంతంగా కాపాడతారు, దాని గురించి ఆలోచన లేదు. కాబట్టి స్వామికి కూడా ముందే కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నా, ఈ సక్సెస్ అవుతుంది. దీన్ని ఎలాంటి కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా కొద్దిగా రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. ఇంత పెద్ద ఎత్తున రాజశేఖర్ చేస్తున్నాడు ఎవరు కూడా గెలుతారు కూడా. ఎందుకంటే పుట్టి పెరిగినోడు ఆయన తెలిసి ఇక్కడ బాధలు. మేము ఏమడుతున్నాం ఇక్కడ అభివృద్ధిని గురించి అడుగుతున్నాం. కలెక్టర్ గారికి అయితే ఎప్పుడు ఫోన్ చేస్తాడు, ఈ మా పని సొంత పని కాదు, ప్రజల పని కోసం పనిచేస్తున్నాం. ఆతృత మనం ప్రజలకు ఏదో చేయాలని చెప్పి ఇచ్చినాము, చేస్తాము. తెలుగుదేశం పార్టీ ఆ కమిట్మెంట్తో ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా ముఖ్యంగా ధన్యవాదాలు చేస్తున్నాం. ఇమ్మీడియట్గా రాజా నేను పోతాను, ఇమ్మీడియట్గా ఆయన దాని సొంతం పెట్టి సీఎం సీఎంఓ గారికి ఇచ్చినారు, రవిచంద్ర గారికి. రవిచంద్ర గారికి మేము ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. మళ్ళీ ఫోన్ చేసి రెండు మూడు సార్లు రాలేదు రాలేదంటే ఆతృత చూపిస్తే మళ్ళీ ఇమీడియట్లీ మళ్ళీ వారితో మాట్లాడిన తర్వాత వారి ఇన్స్ట్రక్షన్ ఒక ఐదు నిమిషాలు ఇచ్చాడు మహానుభావుడు. సీఎం గారితో మాట్లాడి నేను ఐదు నిమిషాలు చెప్తాను సార్, నేను మేడంకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి సరే ఎక్కువ తక్కువ మేము మాట్లాడుకుంటాం, చూద్దాం ఎట్లయితుందో. డబ్బుల గురించి అది ఇంత అని అది కాదు, కానీ ఇంతవరకు ఇస్తే పది కోట్లు పైన కాబట్టి అయిపోయిన తర్వాత సమస్య వస్తుంది. ఎవడు కూడా వెళ్ళిపోతాడు, అయిపోయిన తర్వాత ఎవడతాలా? అదే ఇందాక చెప్పా, మళ్ళీ మీ రజాకు నాకు ప్రాణం తీసినాడు. మళ్ళీ కలెక్టర్ గారు చెప్పి సత్యనారాయణ గారు ఉన్నారు మీకు తెలుసు కదా, సత్యనారాయణ కలెక్టర్ అయితే మళ్ళీ యాభై ఆరు లక్షలు ఇచ్చాడు పాపం ఆయన. కాబట్టి ఆ ఇబ్బంది పెట్టకుండా చేసుకుంటే మంచిది అని చెప్పి దీన్ని సక్సెస్ఫుల్గా చేసుకోండి, జాగ్రత్తగా చేసుకోవాల్సిన బాధ్యత ఉంది మన అందరి మీద అని చెప్పి తెలియస్తాను. ఓకే.